హలో అందరికీ, నేను మీ Geetha. Welcome to Vikram Dharani Talks. So విక్రమ్కి ఇంకో త్రీ మంత్స్లో అయితే థర్డ్ ఇయర్ కంప్లీట్ అయిపోయి ఫోర్త్ ఇయర్ అయితే వచ్చేస్తుంది. సో విక్రమ్కి ఇంకా పుట్టెంటుకలు అయితే తీయించడానికి ట్రైన్ అయితే టికెట్స్ బుక్ చేసేసుకున్నాము. మా తమ్ముడిని అయితే మేనమామ కత్తెరలు వేయాలి అని అయితే అంటారు కదా, సో మా తమ్ముడిని రమ్మని అయితే అడిగితే వాడైతే ఇయర్ టెన్త్ క్లాసు. సో ఇప్పుడైతే ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అంట, లీవ్ కూడా ఇవ్వము అని అయితే చెప్పేశారు స్కూల్లో. సో మా డాడీని రమ్మంటే డాడీ కొంచెం బిజీగా ఉన్నాడు. సో సో డాడీకి కూడా రావడం కుదరదు కాబట్టి పర్మిషన్ తీసుకొని తమ్ముడిని అయితే స్కూల్ నుండి తీసుకొని వచ్చాడు. ఇంటికి వచ్చేటప్పటికి మేమైతే రెడీగా ఉన్నాము. రాగానే అయితే విక్రమ్కి తమ్ముడితో అయితే మూడు కత్తెరలు వేయించేసుకొని ఆ జుట్టును అయితే ముడుపు కట్టేసుకున్నాము. అండ్ పిల్లలకి పుట్టు వెంట్రుకలు తీసేటప్పుడు మాకు అమ్మ వాళ్ళు అయితే బట్టలు పెట్టాలంట కదా, సో అమ్మ వాళ్ళు అయితే నాకు మా వారికి అండ్ పిల్లలకి అయితే బట్టలు తీసుకున్నారు. అండ్ మాకైతే మగ పిల్లలకి పోగులు కుట్టించే ఆనవాయితీ అయితే ఉంది. సో అమ్మ వాళ్ళకైతే పోగులు తెమ్మని చెప్తే విక్రమ్కి చెవులు కుట్టించడానికి పోగులు కూడా అయితే తీసుకొని వచ్చేసారు. సో మా డాడీ మా తమ్ముడిని తీసుకొచ్చి కత్తెరలు వేయించడంతో నాకు కూడా మా తమ్ముడితో చేయించుకోవాలి అనే కోరిక అయితే నెరవేరింది. అసలు మామూలుగా కూడా పిల్లలిద్దరికి ఒకేసారి తీయిద్దాము అని చెప్పేసి ఇన్ని రోజులు అయితే ఆగాము. కానీ పాపకైతే చాలా హెయిర్ అయితే తక్కువగా ఉంది. హెయిర్ తక్కువ ఉండటం వల్ల మాడైతే బాగా మానలేదు. లెవెన్త్ మంత్లో తీద్దాము అనుకుంటే బాబుకైతే అప్పటికి ఫోర్త్ ఇయర్ వస్తుంది. దీనికి లెవెన్త్ మంత్ వచ్చిన ఫోర్ డేస్కి నైన్త్ మంత్లో తీయించడానికి రిస్క్ ఎందుకులే అని చెప్పేసి ఇప్పుడైతే విక్రమ్కి తీయించేస్తున్నాము. అసలు ఫైనల్గా ఈరోజు జరిగిన కామెడీ ఏంటంటే బట్టలు ఆరేద్దామని చెప్పేసి లిఫ్ట్లో పైకి వెళ్తుంటే పవర్ ఆఫ్ అయిపోయి లిఫ్ట్లో అయితే ఇరుక్కుపోయాము. అదైతే ఓపెన్ లిఫ్ట్ కాబట్టి పెద్దగా ప్రాబ్లం అయితే అవ్వలేదు. కానీ విక్రమ్ని తీసుకొని వెళ్ళాను కాబట్టి విక్రమ్ అయితే ఫుల్ కామెడీ అయితే చేస్తున్నాడు. చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ అయితే పిలుస్తున్నాడు. ఎర్లీ ట్వంటీ మినిట్స్ వరకు లిఫ్ట్లోనే ఉండిపోయాము. మీకు కూడా ఎప్పుడైనా ఇలా జరిగిందా?